హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన వివాదం కాస్త ముగిసింది. సుప్రీంకోర్టుకు సంబంధించి జరిగిన పరిణామాలతో పాటుగా ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు ఇచ్చిన తీర్పుతో పాటు తెలంగాణ రాజకీయ నాయకులు కూడా మాట్లాడిన తీరు మనం అన్నింటినీ కూడా చూసాం. కానీ నిజానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థుల పోరాటం ఒకవైపు అయితే మరోవైపు విపక్షాల సపోర్ట్ ఇంకోలా మారింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి సోషల్ మీడియా మాధ్యమాలలో కూడా వాస్తవాలను తెలియజేయడంతో పూర్తి స్థాయిలో కూడా ఆ శాటిలైట్ మీడియా కంటే అతి తొందరగా కూడా ప్రజలకు చేరువైంది. ఉద్యమం తారాస్థాయికి చేరింది. మొత్తానికి సెంట్రల్ లెవెల్లో జాతీయ స్థాయిలో కూడా అనేక విశ్వవిద్యాలయాలు కూడా పూర్తిగా కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసిన పరిస్థితులు చూసాం. సో మొత్తానికి ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఏంటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో కొన్ని ఏంది అంటే పెయిడ్ ఆర్టిస్టులను కూడా తీసుకొచ్చి ప్రచారం చేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. అయితే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా తన యొక్క తప్పులను ఒప్పుకోకపోగా అవాస్తవాలను ప్రచారం చేయడంలో అడ్డంగా కూడా దొరికిపోయిన పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి వాస్తవ కోణాలను మనం కాస్త గనక చూస్తే ఆ పార్టీకి సంబంధించిన ఎంపీ కానీ ఇతర నేతలు మాట్లాడిన తీరు కూడా మనం చూసాం. సో అసలు ఏం జరిగింది, నిజానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న తరుణాలలో వాస్తవాలేంటి అవాస్తవాలేంటి అనేది కాస్త లోతుగా కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ ఎంపీకి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన ఎంపీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన ఒక్కొక్క అంశాన్ని ఒకసారి మీకు చూపెడతా, దీన్ని బట్టి మీరే ఒకసారి నిర్ణయించండి. ఎందుకంటే ఏంటి వారు ఏ స్థాయిలో ఉండి ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి.
అడవి ఉందంటే ఆ కామెంట్ చేసే వాళ్ళను నేను ఒకటే అంటున్నా, వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళ, లేకపోతే ఎవరో పెట్టిన ఈ బొమ్మలు చూసి నిజంగానే హైదరాబాద్ నడిబొడ్ల అడవి ఉందని ఏమైనా భ్రమల బతుకుతారో నాకు అర్థం కావట్లేదు.
రైట్, ఈయన ఏమంటున్నాడు అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అడవులలో చెట్లను నరికివేయడంతో రోడ్ల మీదకైతే జింకలు వచ్చినాయి అందరు చూసులు. అయితే ప్రాపర్గా మీరు చదువుకున్నారా, నిజంగా హైదరాబాద్లో అడవి ఉందా అని ఎంపీ గారు మాట్లాడుతారు. ఇంకొక మాట కూడా వినుర్రి.
అరే ఒరిజినల్ అడవిలోనే జింకలు కనపడతలేవు, యాక్చువల్ ఒరిజినల్ అడవి జింకలు గింకలు ఉన్నాయని చెప్తున్నారు. ఉంటాయి, నెమళ్ళు ఉండొచ్చు. ఆ నెమళ్ళు ఎందుకుంటాయి అంటే అక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది. మీరు కేబీఆర్లో పోతే కూడా నెమళ్ళు ఉంటాయి. నా చేవెళ్ళలో నాకు ల్యాండ్ ఉంది, అందులో కూడా నెమళ్ళు తిరుగుతుంటాయి నా సొంత భూమిలో.
బంజారా హిల్స్లే ఉన్నాయి, జూబ్లీ హిల్స్లే ఉన్నాయి.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఆ సప్పుడు వినిపించి ఈ అమ్మ ఈ వ్యాపారం పాడుగా మొత్తం ఆర్టిఫిషియల్ ఈ డ్రామా తట్టుకోలేకపోతున్నాం. రోజు రాత్రి మాకు కూడా పెట్టుకుంటే ఈడ ఢిల్లీలో వండుకుంటే కూడా అయ్యే సప్పులు వస్తున్నాయి వాళ్ళు వేసిన దెబ్బకు. అంటే
రైట్, ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడిన మాట మీరు చూసిళ్ళు. ఆయన ఏమంటున్నారంటే పూర్తి స్థాయిలో కూడా వారు చెప్పిన అంశం ఏంది, ఢిల్లీలో ఉన్న కూడా నెమళ్ళ సౌండ్ వస్తున్నది అంటూ కూడా వారు చెప్తున్న తరుణం కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి కాస్త నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించి ఒకసారి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేసిన. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో అవి ఏవైతే ఎంపీ గారు చెప్పిన మ్యూజిక్లు ఉన్నాయో ఆ మ్యూజిక్లకు సంబంధించి వాస్తవాలు ఏంది అవాస్తవాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా తెలవాలి కదా. అయితే వారు ఏం మాట్లాడిర్రు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విజువల్ తీసిన విద్యార్థి కూడా పూర్తి స్థాయిలో కూడా తన మాట చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి, నిజానికి అక్కడ విజువల్ తీసింది నేనే అంటూ కూడా తాను చెప్పిండు. ఒకసారి మీరు వినుండి. ఏంది అంటే విద్యార్థి మాట్లాడిన అంశం.
मैं एजुकेशन डिपार्टमेंट से हूँ, एमएड का सेकेंड ईयर का छात्र हूँ। एक्चुअली मैं जो वीडियो सर्कुलेट हुआ है उस दिन ऐसे ही घूमते घूमते हम लोग चले गए थे, तो जब वहाँ पे जेसीबी चल रहा था तो मुझे थोड़ा एनोइंग लगा जब साउंड्स वो पिकॉक का जो आया है वो एआई नहीं है। मेरे पास 2-3 वीडियो है उस टाइम के कंसिक्वेंटली, वो मेरे गैलरी में पड़ी है, कैमरा में भी, अगर आप चाहें तो उसको देख सकते हैं। ये 31 मार्च का है, अगर आप देखो तो ये वीडियो है जो वायरल होता है। और इसका अगर इंफॉर्मेशन भी अगर आप चेक करो डिटेल्स तो यहाँ आपको दिखेगा मंडे 3 बजे के सुबह का है, मतलब रात में ये लोग रात भर बुलडोजिंग कर रहे थे। 31 मार्च से ही 29, 30 से हम लोग का यहाँ पे प्रोटेस्ट का स्टार्ट हुआ था। 31 को भी रात भर ये लोग जेसीबी चला रहे थे। और ये देखिए, ये इंटरनल स्टोरेज DCIM camera, ये कोई AI created नहीं है। अगर आप इसको देखें एक बार, मैं इसको प्ले कर देता हूँ। Okay, information this one, and I have consecutive videos as well, so I can play if you can capture the sound. If you can capture the sound, this you can hear the sound. And this is not only 30-second video, it is more than 1 minute, and JCB is continuously working.
Right, ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి చెప్పేది ఏంటంటే, హెచ్ఈసిలో ఏదైతే జేసీబీలు చెట్లు పీకేస్తున్నప్పుడు నెమళ్ళు అరిచిన దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా ఫోన్లో నేను చాలా క్లారిటీగా తీసిన. దాంతోపాటు ఏఐకి ఇక్కడ సంబంధం లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడలేదు, అలాగని గ్రాఫిక్స్ను కూడా వాడలేదు అంటూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి చెప్పిండు. సో ఇప్పుడు మన ఎంపీ గారు ఈ విషయానికి సంబంధించి ఏం మాట్లాడతారు? సరే, హైదరాబాద్కు సంబంధించి అక్కడ ఏం లేవురా నాయన, ఏం కథ అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. దానికి సంబంధించి కూడా చూసాం. మళ్ళీ ఒక్కసారి ఇదొక స్టేట్మెంట్ వినండి, దీనికి చాలా ఏంటంటే ఒకసారి మీరు ఒకసారి మళ్ళీ వినుర్రి.
కామెంట్ హైదరాబాద్ నడిబొడ్లో అడవి ఉందంటే ఆ కామెంట్ చేసిన వాళ్ళను నేను ఒకటే అంటున్నా, వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళ, లేకపోతే ఎవరో పెట్టిన ఈ బొమ్మల్ని చూసి నిజంగానే హైదరాబాద్ నడిబొడ్ల అడవి ఉందని ఏమైనా భ్రమల బతుకుతురో నాకు అర్థం కావట్లేదు.
రైట్, హైదరాబాద్ నడి ఒడ్డున అడవి ఉందా? మరి అడవి లేనప్పుడు ప్రాపర్గా చదువుకున్నారా లేదా అని అడుగుతున్నారు. సరే, ప్రాపర్గా చదువుకున్నారా లేకపోతే ఈయన చదివిస్తాడా, మేము చదువుకోవాలన్న విషయాన్ని పక్కన పెడితే, ఇదే హైదరాబాద్కు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు ఏం తీర్పిచ్చింది? స్టే ఎందుకు ఇచ్చింది? సుప్రీంకోర్టుకు సంబంధించి ఎందుకు స్టే ఇచ్చింది? వెంటనే మీరు అక్కడికి వెళ్ళండి, వెళ్ళి ప్రతి నరికిన మొక్కతో సహా లెక్కతో సహా నాకు మొత్తం పూర్తి స్థాయిలో వివరాలను పంపించండి అంటూ ఎందుకు స్టే విధిస్తూ వాయిదా వేసింది? మరి దీనికి ఏమన్నా సమాధానం ఉందా? సరే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి అడవి కాదని ఈయన చెప్తున్నాడు. ప్రాపర్గా చదువుకున్నామా లేదా అనేది ఎంపీ గారి వాదన. పక్కన పెడితే ఒకసారి ఎవరు చదువుకున్నారు ఎవరు చదువుకోలే అనే విషయాన్ని పక్కన పెడితే, మరి ఇదే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి ఒక మాట చెప్తున్నాడు, వినండి.
అందరికీ నమస్కారం. revanth reddy గారు ఏదైతే చెప్పారో 400 ఎకరాలలో యూనివర్సిటీలలో ఎలాంటి వన్యప్రాణులు లేవని చెప్పేసి, this is the best example. Deer అనేది కుక్కలు అటాక్ చేయడం వల్ల నేలమట్టం అవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం. మనం చూస్తున్నట్టయితే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో మళ్ళీ ఒక జింక ప్రాణాపాయ స్థితిలో ఉన్నది.
అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారికి ఇలాంటి జింకలు
సిచ్యువేషన్ యూనివర్సిటీ టీం కూడా దీన్ని
బకెట్ ఇచ్చి, అరే బకెట్ యూనివర్సిటీ.
రైట్, ఇప్పుడు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ జింకలున్నాయా గుంట నక్కలున్నాయి, వాస్తవాలు ఏంది అనేది కూడా మీరు కూడా ఆలోచించండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా, మీరు లైవ్లో చూసిర్రు ఎంపీ గారి కామెంట్స్కు సంబంధించి హైదరాబాద్లో అడవి ఉందా, ప్రాపర్గా చదువుకున్న వాళ్ళ లేదా అని చెప్పిండు. ఆయన ప్రాపర్గా చదువుకున్నారా లేదా అనేది జర్నలిస్టులను అన్నాడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించిన పౌరులు అన్నారా, లేకపోతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులను ప్రశ్నిస్తున్నాడా, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టును ప్రశ్నిస్తున్నాడా, లేకపోతే దేశానికి సంబంధించిన సుప్రీంకోర్టును ప్రశ్నిస్తున్నాడా అనేది అది ఎంపీ గారికే వదిలేద్దాం. ఇక సెకండరీ ఏంటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేడ్ ఆర్టిస్టులు. ఈ పేడ్ ఆర్టిస్టులు ఎంత తారాస్థాయికి చేరారంటే వాళ్ళని డబ్బులు ఇచ్చి కోట్లాది కోట్లాను రూపాయలు ఇచ్చేసి వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేయమని చెప్పి అందులో భాగంగా కొంతమంది అడ్డంగా దొరికిపోయి తెలంగాణ నెటిజన్లకు సంబంధించిన ఆ ప్రశ్నలకు బెంబేలు ఎత్తిపోయిన పరిస్థితి కనబడింది. ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారంటే జింకలు లేవు, అది ఇక్కడ ఇతర రాజస్థాన్ ఇతరత్ర హైవేలకు సంబంధించిన జింకలు అవి ఇక్కడి కాదు అని చెప్పిళ్ళు. మరి ఈ రోజు ఇక్కడ కనబడుతున్న జింకలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఎందుకు అంటే వీళ్ళు ఇలా అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ డేట్తో సహా ఆ ఫోన్లో తీసిన ఆ కెమెరాలకు సంబంధించి ఏ టైంలో ఎక్కడ లొకేషన్ ఏంటి అంటే ఇది కూడా వాళ్ళు తీసిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఇండ్లలోకి వచ్చి పూర్తి స్థాయిలో కూడా జింకలకు సంబంధించి ఆవాసంగా మారాల్సిన ఆవాసం కోసం ఈ విధంగా జనావాసంలోకి వచ్చిన పరిస్థితి కనబడింది. అంటే చెట్లు కొట్టివేయడంతో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జింకలు అనేది ఎందుకు వచ్చింది అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇక దాంతో పాటుగా ఆ కుక్కల దాడి విషయంలో కూడా ఏంది అంటే చనిపోయిన జింకను సంబంధించి కూడా తీసుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇదంతా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీయే కదా. మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో అడవి కానప్పుడు అడవిలు కానప్పుడు అక్కడ జింకలు ఏ విధంగా నివాస ఆవాసంగా మార్చుకున్నాయి? సరే, నెమళ్ళ విషయంలో మీరు మాట్లాడినట్టుగానే జూబ్లీ హిల్స్ ఉన్నాయి, బంజారా హిల్స్ ఉన్నాయి, వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నది అనేది సెకండరీ వదిలేద్దాం. అవి ఎక్కడ విశాలమైన ప్రాంతం ఉన్నా, అటవీ లాంటి ప్రాంతం ఉన్నా అక్కడ వాళ్ళను సహజంగా మన గ్రామాలలో కూడా చూస్తాం. సరే, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, సరే వాళ్ళు యాక్సెప్ట్ చేసి కాబట్టి వాళ్ళకే వదిలేద్దాం. మరి జింకల్ని ఎవరు revanth reddy గారు ఏమైనా తీసుకొచ్చేసిలా? అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఏమైనా పంపించిందా? లేకపోతే అధికారులు ఏమైనా పంపించిందా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, కమ్యూనిస్టు, లేకపోతే విద్యార్థి సంఘ నేతలు ఎక్కడ నుండి పార్కులకు వెళ్ళి తీసుకొచ్చి అక్కడ వదిలేసిలా? లేదు కదా. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కళ్ళకు కట్టిన దృశ్యాలను మనం చూస్తాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ చెప్పిళ్ళు, ఆడ వందలాది జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, సరీసృపాలు ఉన్నాయి, 1200 పైచిలకు కూడా వృక్ష జాతుల సంపద ఉంది, రకరకాలుగా కూడా అనేక విషయాలను కూడా వాళ్ళు చెప్పిళ్ళు. చెప్పినప్పటికీ కూడా హైదరాబాద్ సెంట్రల్ విషయంలో, సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా వారు, ఎవరికి నోరుంది కదా అని నరం లేని నాలుక 1.25 లక్ష మాటలు మాట్లాడతాం, మాకేంటి మేము ఏదైనా మాట్లాడతామంటే కుదరదు కదా. ఇక్కడ వాస్తవాలన్నీ కూడా కళ్ళకు కనబడుతున్నాయి. ఏంటి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అడవులను కొట్టివేయడం వల్ల ఈ రోజు జంతువులు అనేది జనావాసంలోకి వస్తున్నది అనేది వాస్తవం. దాంతో పాటుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రోడ్ల మీద జింకలు ఏ విధంగా తిరుగుతున్నాయో చూస్తున్నాం. ఇంకోవైపు వీటిని భయంతో అవి పరిగెడుతున్న తరుణంలో కుక్కలు దాడి చేస్తున్న దృశ్యాలు కూడా చూసాం. కుక్కలు దాడి చేయడంతో చనిపోయిన దృశ్యాలు కూడా చూసాం. అంటే ఇదంతా దేనికి పరిణామాలు అంటే హైదరాబాద్లో అడవి ఉంది. ఈ హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో ఉన్న 400 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ 400 ఎకరాలు హైదరాబాద్లో పూర్తి స్థాయిలో నివసించే ప్రతి యువకుడికి కూడా ఊపిరితిత్తుల్లాంటి. ఎందుకంటే కాలుష్య కోరలలో హైదరాబాద్ మగ్గుతున్న తరుణంలో మీరందరూ కూడా చూడొచ్చు. ఏదైతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఫాక్స్ సాగర్ చెరువు కావచ్చు, ఇటు సైడ్ పోతే దాంతో పాటుగా అటు జీడిమెట్ల, ఇతరత్ర ఏరియాలకు పోతే పూర్తి స్థాయిలో పరిశ్రమల నుండి విష వాయువులు వెదజల్లి రోడ్ల మీద రక్తపు కల్లర్లతో బయటకు వచ్చిన దృశ్యాలను కూడా మనం గతంలో చూసాం. అదందరికీ తెలిసిన విషయమే. ఇక దానితో పాటుగా పారిశ్రామిక కారిడార్, పారిశ్రామిక వాడలలో ఎట్లుంటుందో కూడా మీరు చూసిర్రు. కేవలం హైదరాబాద్ను పూర్తి స్థాయిలో రక్షిస్తూ 400 ఎకరాలలో ఉన్న అడవులకు సంబంధించి మనం చూసాం. ఇప్పుడు ఆ అడవులన్నింటినీ కూడా చదును చేసిళ్ళు. సుప్రీంకోర్టు స్టే ఇచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ వాహనాలు కూడా నిలిచిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా యూనివర్సిటీలోనే జేసీబీలు, ట్రాక్టర్లు కూడా నిలిచి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అన్ని అబద్ధాలే చెప్తున్నారనే అంశంతో పూర్తి స్థాయిలో లొకేషన్ కూడా ఫోటో తీసిన తర్వాత GPS map కెమెరాతో త్రూ వాస్తవాలను ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి అక్కడ చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఇవి పంపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా అక్కడి నుంచి వెహికల్ కదలలేదు, నెంబర్ 1. దాంతోపాటు హైకోర్టు స్టే ఇచ్చినా కూడా అక్కడ వెహికల్ కదలలేదు అనేది వాస్తవమైన విషయం. ఇక ఏ విధంగా చదును చేసే ప్రయత్నం చేశారు, ఏ విధంగా చెట్లను నరికే ప్రయత్నం చేశారు, జింకలన్నీ ఏ విధంగా వస్తున్నాయో మీరు చూస్తున్నారు. అందుకే నేను ఒక మాట చెప్తున్నా. ఏమని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ ప్రాంత బిడ్డలుగా లేకపోతే ఇక్కడే పౌరులుగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఉద్యానవనం కానీ వన్యప్రాణుల విషయంలో కానీ అటవీ సంరక్షణలో కానీ మన బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో చెట్టును చూడాలంటే గగనంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. చాలా గల్లీలలో లేకపోతే కాలనీలలో చూడండి, చెట్టు ఎక్కడా అని వెతుకులాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి హైదరాబాద్కు సంబంధించిన సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయంలో పూర్తి స్థాయిలో కూడా 400 ఎకరాల విషయంలో అవి యూనివర్సిటీ భూములు అని ఆధారాలు చెప్పడానికి రెండు సాక్ష్యాలు ఉన్నాయి. చంద్రబాబు పరిపాలనలో కాస్త చంద్రబాబు హయాంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ 369 ఎకరాలు అనుకుంటా, బహుశా ఆ రౌండ్ ఫిగర్ తప్పు కావచ్చు, కానీ 300 ఎకరాల పైచిలుక భూములను నా ఇక్కడ యూనివర్సిటీకి సంబంధించిన ఇప్పుడున్న 400 ఎకరాలను భూములను తీసుకుంటానంటే లేదు లేదు గోపనపల్లిలో మా యూనివర్సిటీ భూములు ఉన్నాయి, ఆల్టర్నేట్గా వాటిని మేము ఇస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి. యూనివర్సిటీ భూములను వాళ్ళు రక్షించుకున్నారు అని చెప్పడానికి ఒక సాక్ష్యం. ఇంకొకటి ఏంటంటే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో 1973లో అప్పటి ఇందిరాగాంధీ హయాంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మరి 1973లో అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వ హయాంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మరి 2300 ఎకరాల భూమిని యూనివర్సిటీకి కేటాయింపు జరిగింది. అప్పుడున్న రాజకీయ నేతల వల్ల, కొంతమంది స్వార్థపూరిత రాజకీయ నాయకుల వల్ల దానిని రికార్డులలో, రెవెన్యూ రికార్డులలో లేకుండా చేసే ప్రయత్నం చేసి కాలయాపన చేసుకుంటూ రావడం వల్ల దాంట్లో ప్రభుత్వాలు ఏర్పడి అది సమస్యాత్మకంగా కూడా మారిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. యూనివర్సిటీకి ప్రయోగశాలగా, భవిష్యత్తుకు దిక్సూచిగా ఎంతో మంది విద్యార్థులు దేశ విదేశాల నుంచి కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వస్తారు. అలాంటి విద్యార్థులకు సంబంధించి ఏంది ఉన్నత చదువు కోసం వాళ్ళ భవిష్యత్తును పూర్తి స్థాయిలో కూడా బంగారు భవిష్యత్తుగా మార్చుకోవడానికి యూనివర్సిటీ అనేది అవసరం. దానికి ఎందుకు ల్యాండ్ అవసరం అంటే పూర్తి స్థాయిలో వాళ్ళ పరిశోధనలు కావచ్చు, లేకపోతే వాళ్ళ రకరకాలుగా ఉంటాయి. ఒక విషయం అని చెప్పడానికి లేదు. యూనివర్సిటీ అనేది విద్యార్థుల తలరాతలను మార్చేది. అనేక మంది విద్యార్థులు దేశ విదేశాల నుంచి కూడా వస్తారు. సో యూనివర్సిటీ భూములను వేలం వేస్తాం. వేలం వేసి ఆయన పేరేం పేరు ఉంటాడో ఇంకొక ఆయన ప్రపంచ యాత్రికుడట, ఆయన చెప్తాడు వాణిజ్య అవసరాల కోసం 50,000 కోట్ల కోసం ప్రభుత్వ భూమిని అమ్ముతున్నారు. ఇదే విపక్షంలో ఉన్నప్పుడు ఎవరు revanth reddy సర్కార్ ఏమని చెప్పిండంటే, విపక్షంలో ఉన్నప్పుడు revanth reddy కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రభుత్వ భూములను ఎట్లా అమ్ముతారయ్యా మీరు, ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ ప్రజల సంపద అని చెప్పిన ఇదే revanth reddy ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా అదే ప్రజల భూములను, అదే ప్రజల ఆస్తులను నమ్ముతూ మొత్తం అమ్మేస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. అంటే విపక్షంలో ఉన్నప్పుడు నేను ఒకటి చెప్తా, అధికారంలోకి రాగానే నేను ఏదైనా చేస్తా అంటే రాజ్యాంగం మీ చేతిలో ఉందా? మొత్తం మీరు రాజ్యాంగాన్ని మీ చేతిలోకి తీసుకోవడానికి మీకు ఎక్కడే హక్కు ఉన్నది? ఏ భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో ఏ క్లాస్లో ఎక్కడ రాసి ఉన్నది అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలు, ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అని కాదు, ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అయింది, రేపు పొద్దుగాల ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడ హబ్సిగూడ నుండి ఆ ఏది తార్నాక సిగ్నల్ వరకు ఉన్న పూర్తి స్థాయిలో కూడా రోడ్డు వైపున అట షట్టర్లు వేస్తారట, వేసేసి దాన్ని రెంట్కి ఇస్తారు, దానివల్ల రెవెన్యూ వస్తుంది, దానివల్ల యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం ఆర్థిక మూలాలు అవసరం పడతాయని చెప్పిండ్రు. దాని తర్వాత దాని వెనుక మేము బస్తీలను కాలనీలు ఏర్పాటు చేసుకుంటాం, ఇల్లులు కావాలి అని రేపు పొద్దుగాల ఇంకోలు వస్తారు, రేపు పొద్దుగాల ఇంకోలు పంచాయతీ చేస్తారు. అంటే ఇది నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. నేడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, రేపు ఉస్మానియా యూనివర్సిటీ, ఆ తర్వాత కాకతీయ యూనివర్సిటీ, ఆ తర్వాత శాతవాహన గాంధీ యూనివర్సిటీ, అంటే ఇలా రకరకాలుగా యూనివర్సిటీలను దెబ్బతీసే ప్రమాదం కనబడుతుందా లేదా అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు చెప్తున్నానంటే యూనివర్సిటీల జోలికి గనక వస్తే, యూనివర్సిటీలకు సంబంధించి పూర్తి స్థాయిలో దెబ్బతీసే ప్రయత్నం చేస్తే రేపు మన భవిష్యత్తుకు సంబంధించి ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది అనేది వాస్తవమైన విషయం. సో మొత్తానికి ఇదైతే చూస్తారు. ఇక దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. దానికంటే ముందు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఈ జింకలకు సంబంధించిన ఒక అంశాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో కూడా చూద్దాం. ఎందుకంటే చాలా మంది కూడా చాలా రకాలుగా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి ఇది చూడండి తెలంగాణ ప్రాంత ప్రజలారా, పాపం అనిపించడం లేదా? ఒకసారి మనం ఆలోచిద్దాం. 9 నెలల పాటు పురిటి నొప్పులతో కన్న తల్లి తన బిడ్డను తీసుకుపోయి అడవిలో వేస్తే ఆ బిడ్డ ఏ విధంగా బతకాలి? అట్లనే ఇక్కడ వన్యప్రాణులకు సంబంధించి తమ నివాస యోగ్యమైన అడవులను నరికేస్తే అవి ప్రజల్లోకి వచ్చిన పరిస్థితి కనబడింది. పాపం అనిపించడం లేదా వీటిని చూస్తే? నిజంగా కూడా బిక్కు బిక్కుమంటూ ఎక్కడ రోడ్డు దాటుతా ఉంటే ఏ వెహికల్ తాకుద్దో, లేకపోతే ఏ కుక్కలు దాడి చేస్తాయో, లేకపోతే తెలియకుండా ఏదైనా డ్రైనేజ్ హోల్లో పడితే ఏంది అని భయమేస్తున్నది. నిజంగా కూడా మూగజీవులను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. హృదయ విదారకమైన బాధలు కనబడుతున్నాయి. చాలా ఏంది అంటే వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఇదేందయ్యా, జనావాసంలోకి జింకలు ఎలా వచ్చాయి? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి దీనికి. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఏంది అది అడవే కాదన్నారు, అక్కడ జింకలే లేవన్నారు, విధ్వంసం సృష్టించిర్రు, పచ్చని చెట్లను నేలగూర్చిల్లు. ఇన్నాళ్ళు ఆ పచ్చని చెట్ల మధ్య దట్టమైన అడవిలో స్వేచ్ఛగా విహరించిన వన్యప్రాణులు నిలువ నీడ కోసం దిక్కుతోచని స్థితిలో కాస్త నీడను వెతుక్కుంటూ దారి తప్పి బయటకు వస్తున్నాయి. ఇదిగో శుక్రవారం అలా గోపనపల్లిలోని ఓ ఇంట్లోకి వచ్చింది ఈ జింక. అది అడవో కాదో, అక్కడ జింకలు ఉన్నాయో లేవో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క దృశ్యం చాలదా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే గోపనపల్లికి సంబంధించి, పక్కనే ఉన్న గోపనపల్లికి సంబంధించి అక్కడ వాళ్ళ ఇళ్లకు జనావాసంలోకి జింకలు వస్తున్న పరిస్థితి ఎంత బాధాకరమైన విషయం అండి. మూగజీవులను ఎంత దారుణంగా హింసిస్తున్నారు, మూగజీవులకు సంబంధించి ఎట్లా జరుగుతున్నది అనేది చూస్తున్నాం కదా. ఇక దీంతో పాటుగా ఒకసారి ఇది చూడండి. మొత్తానికి ఇగో అదిగో చిత్రం, దూరంగా కనిపిస్తున్నది కాంక్రీట్ జంగిల్. అంటే దానిని ఆనుకొనున్న చిట్టడివిలా ఏపుగా పెరిగిన మహావృక్షాలు, ఎన్నో రకాల వన్యప్రాణులకు, ఔషధ మొక్కలకు నెలవైన ప్రాంతం. అదే హైదరాబాద్ మహానగరానికి లంగ్ స్పేస్. అందులో సహజ సిద్ధమైన నీటి కొలను, దానికి ఇవతల కనిపిస్తున్నది రేవంత్ సర్కార్ సాగించిన విధ్వంసకాండతో ఎడారిలా మారిన ప్రాంతం అంటూ కూడా చూస్తున్నారు. ఏంది ఏమని చెప్పిండు మనోడు? చెరువులే లేవని. మరి ఈ చెరువు ఎక్కడదండి? ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలారా, మన ముఖ్యమంత్రి ఏమని చెప్పిండు? చెరువే లేదన్నాడు. అసలు చెరువే జాడపత్త కనబడతలేదు, చెరువేడున్నది అన్నాడు. ఇగో మరి దీన్ని ఏమంటారు? దీన్ని చెరువు కాకపోతే ఏమంటారండి? దీన్ని చెరువు కాకపోతే ఏమంటారండి తెలంగాణ ప్రాంత ప్రజలారా?
ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి గారు మొత్తం విధ్వంసం సృష్టించింది, మొత్తం చెట్లను నరికేసింది. ఇగో ఈ ప్లేస్ అంతా, ఇగో ఇదంతా ఏపుగా మంచిగా పచ్చగా కనబడుతున్న విషయాలకు సంబంధించి కూడా మీరు చూడండి. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే చెరువు లేదన్నారు, చెరువు కనిపించింది. జింకలు లేవన్నారు, జింకలు కనిపిస్తుంది. ఔషధ వృక్షాలు లేవన్నారు, అవి కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇది రేవంత్ సర్కార్ అత్యంత అమానుష్యంగా మూర్ఖంగా సాగించిన విధ్వంసకాండపై ఒక మచ్చల జింక ఇచ్చిన మరణ వాంగ్మూలం. ఇన్నాళ్ళు తమకు నీడనిచ్చిన అడవి మాయమవడంతో అక్కడ బ్రతికే దారి లేక మరో కొత్త ఆవాసానికి వెతుక్కుంటూ హెచ్యుసి క్యాంపస్లోకి వచ్చింది జింక. పాపం ధ్వంసమైన అడవిని దాటి బయటికి రావడమే ఆలస్యం, కుక్కల గుంపులో దాడిలో తీవ్రంగా గాయపడింది. అది గమనించిన విద్యార్థులు సెక్యూరిటీ సిబ్బందిని దాన్ని దవాఖానకు తరలించారు. ఒకవైపు తన గూడు చెదిరిపోయిందన్న మానసిక వేదన, మరోవైపు జింకల దాడి తాలూకు గాయాల బాధాలు తట్టుకోలేకపోయింది, ప్రాణం విడిచింది. ఇంతకు మించి ఒక మూగజీవి ఇంకేం మరణ వాంగ్మూలం ఇవ్వగలదు అంటూ కూడా చూడండి. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏమన్నా ఉంటుందా? అరే మన ఇంటికాడ ఆవుకో ఎద్దుకో బర్రెకో లేకపోతే గొర్రెకో మేకకో ఇతరత్ర చిన్న దెబ్బ తాకితేనే ఆ ఇంటి యజమాని తల్లడిల్లిపోతాడే. వాటి ఆవాసయోగ్యం మనమే కూల్చేసినాం అంటే ఈ రేవంత్ సర్కార్. మళ్ళీ అక్కడ ఏంది కుక్కల దాడితో పూర్తి స్థాయిలో గాయపడి అక్కడ విద్యార్థులు సెక్యూరిటీ చూసి దానిని ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. తన మరణ వాంగ్మూలాన్ని రేవంత్ సర్కార్ ఎట్లా చూస్తుంది? అరే అడవి ఉల్లంఘన చట్టం ప్రకారం ఒక చెట్టు కొమ్మ నరికితేనే కేసు అవుతుంది. మరి అలాంటప్పుడు ఈ revanth reddy సర్కార్ మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఈ ప్రభుత్వం మీద ఎన్ని కేసులు పెడితే బాగుంటుంది? మీరే ఆలోచించండి తెలంగాణ పౌరులారా. దీంతో పాటుగా ఇక్కడ వన్యప్రాణులకు సంబంధించి ఆవాసయోగ్యమైన మొత్తం అడవిని ధ్వంసం చేసేసిళ్ళు. అడవిని ధ్వంసం చేయడంతో పాటు పూర్తి స్థాయిలో రకరకాల స్టేట్మెంట్లు ఎవరికి నచ్చినట్టుగా ఎవరు ఊహించినట్టుగా ఊహాజనితమైన మొత్తం ఇస్తున్నారు. కానీ రియాలిటీ ఏంటి ఇక్కడ? ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వన్యప్రాణులకు ఆవాసయోగ్యంగా మా అడవి అంటూ జింక చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చెరువులు లేవన్నారు, ఇక్కడ చెరువులు చాలా స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఏపుగా పెరిగిన చెట్లు కనబడుతున్నాయి. ఇక్కడ విధ్వంసానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎడారిలా మారింది, దీన్ని చూస్తున్నాం. దాంతో పాటుగా ఆఖరికి ఆవాసయోగ్యాన్ని కూల్చడంతో జింకలన్నీ కూడా ఇక్కడ మరణ వాంగ్మూలాన్ని ఇస్తున్నాయి. ఏం సమాధానం చెప్తుందండి ఈ ప్రభుత్వం? ఈరోజు 400 ఎకరాల కోసం 50,000 కోట్ల రూపాయల కోసం ఏది పైసల కోసం ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించి ప్రజల ఆస్తి అంటే విద్యార్థులకు సంబంధించి యూనివర్సిటీ భూమిని అమ్ముతావు, దాంతోపాటు అక్కడ అడవిని ధ్వంసం చేస్తావు, అక్కడ వన్యప్రాణులన్నింటినీ బయటికి వెళ్ళగొడుతావు. వీటన్నింటికి ఎన్ని కేసులు పెట్టాలి ఈ ప్రభుత్వం మీద? అయ్యో YRTV Ranjith ప్రశ్నిస్తున్నాడు, కేసులు పెట్టుర్రా, లేకపోతే అది చేయరు ఇది చేయరు, ఇంతకు మించి మీరు చేసేదే ఉంటుంది? అక్కడ వన్యప్రాణులకు సంబంధించి మూగరోధనకు సంబంధించి నిన్న సుప్రీంకోర్టు తీర్పు వస్తే స్టే విధిస్తే విద్యార్థులు సంతోషం పెడితే ఆఖరికి సృష్టి కూడా పులకించిపోయి వర్షాన్ని కురిపించింది కదా, తన కడుపులో ఉన్న కన్నీళ్లను గార్చింది కదా అడవిని ధ్వంసం చేసినందుకు. ఈ హైదరాబాద్కు ఊపిరితిత్తుల్లా ఉన్న ఆ అడవిని మొత్తం ధ్వంసం చేశారు కదా, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పటి వరకు దీనికి ఎలాంటి సమాధానం కాదు కదా, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా లేదండి. ఇక దీని గురించి మనం ఏం మాట్లాడతాం?
అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కావన్నారు. చెట్లు పెరిగితే అడవి అవుతుందా అని హేళన చేసిర్రు. జింకలే లేవన్నారు, నెమళ్ళు ఎక్కడైనా ఉంటాయన్నారు. ఇప్పుడేమో ఎకో పార్కు కోసం అంటూ కొత్త డ్రామా మొదలుపెట్టిల్లు. దేశంలోనే అతిపెద్ద ఎకో పార్కుగా అభివృద్ధి చేస్తానని కేటీఆర్ చేసిన ప్రకటనతో ఉలిక్కిపడ్డ ప్రభుత్వ పెద్దలు ఆ వెంటనే 2000 ఎకరాలలో అతిపెద్ద ఎకో పార్కు ఏర్పాటు అంటూ బాకా పత్రికలకు లీలలు, కథనాలు, వంట వార్పు. హెచ్యూసీ భూముల తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయల అప్పు. రైతు భరోసా కోసం ఐసిఐసిఐ ఏది కన్వర్షన్ నుంచి రుణం, ఆ పైసల పలహారం కావడంతో భూములన్నీ అమ్మాలని నిర్ణయం. 400 ఎకరాలకు 30,000 కోట్లు వస్తాయని అంచనా వేసిలు. ఓ ఫార్మా రియల్ కంపెనీతో 150 ఎకరాలకు అవగాహన. యూనివర్సిటీ భూములు అమ్ముతేనే రేవంత్ సర్కార్ పూట గడిచేది. యూనివర్సిటీ భూముల పైకి వందలాది బుల్డోజర్లు దండయాత్ర. ఇప్పటికే దాదాపు 100 ఎకరాలకు పైగా చెట్ల కూల్చివేత. సుప్రీంకోర్టు జోక్యంతో సర్కార్ గొంతులో వెలక్కాయ. నష్ట నివారణ కోసం ఎకో పార్క్ పేరిట నయా నాటకం అంటూ కూడా చూస్తున్నాం. ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఆ భూములలో జింకలు లేవు, పులులు, సింహాలు, జీవరాశులేం లేవు. కొన్ని గుంటనక్కలు అక్కడ చేరి అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి. అసెంబ్లీలో cm revanth reddy వ్యాఖ్యలు. అసలైన అడవిలో జింకలే లేవు, కంచె గచ్చిబౌలి భూములలో జింకలు ఉన్నాయంటూ వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళేనా లేకుంటే భ్రమలలో బతుకుతున్నారా? నేను ఇప్పుడు వీడియో చూపించిన కదా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి. ఆ వీడియో చూసిన తర్వాత ఎవరు చదువుకోలేదో మీరే చెప్పాలి. మళ్ళీ ఇప్పుడు జింకలు అయితే మాకు కనబడ్డాయి, మేమైతే ప్రాపర్గా చదువుకున్నాం. మేము చదువుకున్నది గవర్నమెంట్ బల్లలనైనా ఆశ్రమ పాఠశాల, గిరిజన పాఠశాలను చదువుకున్నాం. మేము ప్రాపర్గా చదువుకున్నాం అనడానికి జింకలు అయితేనే మేము చూపెట్టినాం. సో ఇప్పుడు ఎవరు చదువుకోలేదు అనేది వాళ్ళే చెప్పాలి ఒకటి. ఇంకోటి, మన ముఖ్యమంత్రి గారు అక్కడ కొన్ని గుంట నక్కల్ని, ఏది రాజకీయ పార్టీలను ఉద్దేశించి గుంట నక్కలు అన్నారా, లేకపోతే యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులను బట్టి గుంట నక్కలు అన్నారా, మరి ఎవరిని గుంట నక్కలు అన్నారు అనేది ఈ స్టేట్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారు చెప్తే బాగుంటుంది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఇవి జింకల గుంట నక్కల మీరే వచ్చి నిర్ధారణ చేసుకోండి. సీఎంకే హెచ్యూసీ విద్యార్థుల సవాల్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ విషయంలో ఇవి జింకల గుంట నక్కల మీరే వచ్చి నిర్ధారణ చేసుకోండి అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఇప్పుడు వెళ్ళి ముఖ్యమంత్రి గారు, వాళ్ళకి సంబంధించిన మంత్రివర్గం, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇతరత్ర ఇతరత్ర వాళ్ళందరూ పోయి పూర్తి స్థాయిలో ఏంటిది అనేది వారే పూర్తి స్థాయిలో కూడా దాన్ని చర్చిస్తే బాగుంటుంది. ఇక దీంతో పాటుగా ఇక్కడ చూస్తున్నారు కదా, హెచ్ఈఎస్లో జింక మృతి, పచ్చని అడవిలో ప్రశాంతంగా బతుకుతున్న మూగజీవాలు ఇప్పుడు రేవంత్ దెబ్బకు నడి రోడ్డుపై పడ్డాయి. ఎక్కడికి వెళ్లాలో తెలియక కాలనీలలో చొరబడుతున్నాయి. అడవిలో ఉండాల్సిన జంతువులు రోడ్ల మీదకి రావడంతో కుక్కల దాడులు చేస్తున్నాయి. సర్కార్ చేసిన పాపానికి అభంశుభం తెలియని మూగజీవాలు ప్రాణాలు కోల్పోతున్నాయి. హెచ్ఈఎస్లో కుక్కల దాడి చేయడంతో జింక మృతి చెందింది. క్యాంపస్ వైపు రావడంతో కుక్కల దాడిలు హాస్పిటల్కు తరలించేలోపే మృతి. జనావాసంలోకి వస్తున్న వన్యప్రాణాలు, ఇళ్లలోకి వెళ్తున్న మూగజీవాలు. సో మొత్తానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ప్రభుత్వం యొక్క అబాస్ పాలైపోయింది. ప్రభుత్వం యొక్క అవాస్తవాలన్నీ కూడా బయటపడినాయి. ఈ వాస్తవాలు తెలియజేయడంతో ఇక ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఏది కళ్ళన్నీ బయర్లు గమ్ముతాయి కదా, ఇప్పుడు ప్రభుత్వం పరిస్థితి అంతే. ఇంకా ఏమీ చేయలేను. పేడ్ ఆర్టిస్టులు బట్టబయలైపోయిలు, దాంతోపాటు జింకలు లేవు అన్న వాళ్ళకు జింకలు చూపెట్టిలు, ప్రాపర్గా చదువుకోలే అన్న వాళ్ళకు ప్రాపర్గా కనిపించే విధంగా సృష్టి చూపెట్టింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.